అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఏదన్నా పండగ వస్తుందంటే ఎంత చక్కగా మన పల్లెటూరు అయితే ఆడవాళ్ళు ఎంత చక్కగా ముగ్గులు వేస్తూ ఉంటారు. అసలు ఇంటి ముందు ఎలాంటి ముగ్గులు వేయాలి, ఎలాంటి ముగ్గులు వేయకూడదు, ముందుగా అసలు ముగ్గులు అనేది మనం ఎందుకు వేస్తాము, అలాగే ఈ ముగ్గులు వేసేటప్పుడు కూడా ఏదన్నా నియమాలు పాటించాలా, కొన్ని విశేషాలు మాకు తెలియజేయండి గురుగారు.
మనకి ముగ్గులు అనేటటువంటి దానికి చాలా ప్రాశస్త్యం ఉంది. అందుకనే ముగ్గుల పోటీలు పెడతారు. ముగ్గులు అనేటటువంటిది ఎక్కువ సంక్రాంతి పండగలకి మనం ముగ్గుల పోటీలు పల్లెటూరులో పెడతారు ఆడవాళ్ళు.
రథం ముగ్గులు వేస్తూ ఉంటారు.
ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని మనకి టీవీల్లో కూడా, శాటిలైట్ ఛానల్స్లో కూడా పెట్టేవారు. సో ఈ ముగ్గులు అనేటటువంటిది దేనికి అని అంటే ముగ్గులో రకాలు ఉంటాయి. ఇప్పుడు శంఖం, విష్ణు చక్రం, విష్ణు శంఖము, గద, తర్వాత ఈ యొక్క స్వస్తిక్కు, ఇలా రకరకాల ముగ్గులు ఒకప్పుడు ఉండేవి. అవన్నీ కూడా దేనికి అని అంటే ఆకర్షించడానికి, విష్ణు శక్తిని ఆకర్షించడానికి
సో ఒక్కో ముగ్గుకి ఒక్కొక్క
శక్తి ఉంటుంది. ఇప్పుడు మనం గృహప్రవేశాలు చేసినప్పుడు ఒక స్వస్తిక్ వేస్తాం, మామూలు ముగ్గులే వేస్తాం, వినాయకుడికి సంబంధించినవి వేస్తాం. పూజలు చేస్తున్నప్పుడు వినాయక హోమాలు అవి చేస్తున్నప్పుడు వినాయకుడికి సంబంధించి, శివుడికి రుద్రాభిషేకాలు అవి చేస్తున్నప్పుడు శివుడికి ముగ్గులు పెడతాం. బియ్యం పిండిని ఎక్కువ వాడతాం. అయితే ఈ బియ్యం పిండిని ఎందుకు వాడతాము అని అంటే బియ్యం అనేటటువంటిది జీవుడికి పౌష్ట శక్తిని ఇస్తుంది, తుష్టి పుష్టిని ఇస్తుంది. అందుకే మనకు బలం వస్తుంది అనమాట.
ఈ బియ్యం పిండితో పాటు కొంతమంది పసుపు కుంకుమ కూడా వాడుతూ ఉంటారు, మరి అవి వాడొచ్చు అంటారా?
అది పూజల్లోనే వాడాలి. ఇప్పుడు కాలు తొక్కని చోట్ల ఎక్కడైతే ఉంటాయో అక్కడ పసుపు కుంకుమ వేయాలి. పసుపు కుంకాలకి ప్రతిబింబాలుగా మనం ఏం చేస్తామంటే ఈ యొక్క కలర్స్ వేస్తాం మనం హోలీ పండగప్పుడు. అప్పుడు అది ఎందుకు వేస్తామంటే సూర్యశక్తిని ఆకర్షిస్తాం. అక్కడ విబ్గ్యార్, అందులో ఉన్న వైలెట్, ఇండిగో అవన్నీ కూడా మనం green colour, red colour, yellow colour, orange colour, ఈ కలర్స్ కంపల్సరీ వేసుకోవాలి. దీనివల్ల సౌరశక్తిని మనం ఆకర్షిస్తాం. తర్వాత రెండవది ఏంటంటే ఈ ముగ్గుల్లో మనము వేసినప్పుడు ఆడవాళ్ళు చాలా ఏకాగ్రతగా వేస్తారు. 11 చుక్కల ముగ్గు, 21 చుక్కల ముగ్గు, 50 చుక్కలను అలాగే ఒక కొండ గుర్తులు పెట్టుకొని కలుపుతూ ఉంటారు. అది ఒళ్ళొంచి కష్టపడతారు కాబట్టి చక్కగా బాడీ అంతా కూడా ఏ జిమ్కి వెళ్ళక్కర్ లేకుండా వీళ్ళు పల్లెటూరులో చక్కగా మెలికలు తిరిగి పెడతారు కాబట్టి అంగ సౌష్టం బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళ బాడీ ఫిగర్ చాలా బాగుంటుంది. అండ్ రెండవది వచ్చేసరికి యోగాలు, మెడిటేషన్లు ఇవేమి చేయక్కర్లేకుండా తెల్లవారుజామున వేయమని చెప్పారు. ఎందుకనంటే ఆ స్వచ్ఛమైనటువంటి గాలిని పీలుస్తారు. ఎక్స్హలేషన్ అండ్ ఇన్హలేషన్ రెండు జరుగుతాయి కాబట్టి రెస్పిరేషన్ ప్రాసెస్ బ్రహ్మాండంగా జరిగి లంగ్స్ ఇన్ఫెక్షన్లు పోతాయి. చక్కటి గాలిని, స్వచ్ఛమైన లంగ్స్ అన్నీ కూడా క్లీన్ అవుతాయి స్వచ్ఛ గాలి వల్ల, ప్యూర్ అవుతాయి. కాబట్టి అందుకోసం తెల్లవారుజామున ముగ్గులు పెట్టారు.
అలాగే పల్లెటూరులో సాయంత్రాలు కూడా వేస్తారు. తామసిక శక్తి, రాజసిక శక్తి, సాత్విక శక్తి అని. ఉదయం పూటేమో గాయత్రి అధీనంలో ఉంటుంది మొత్తం. పొద్దున్న వెళ్ళినటువంటి ముగ్గులు గాయత్రి దేవత అధిష్టాత్రి, మధ్యాహ్నం వేసే ముగ్గులేమో సావిత్రి, సాయంత్రం వేసేటటువంటివి సరస్వతి. కాబట్టి ఈ సరస్వతి యొక్క కటాక్షం వస్తుంది. చాలామందికి తెలియనటువంటి రహస్యం. ముగ్గులేస్తే చదువు వస్తుంది. అంతేగాని ముగ్గులు ఇప్పుడు చూడండి, మనం గుర్తుపెట్టుకుంటాం. గుర్తుపెట్టుకునేయడం వల్ల మైండ్ చురుకుదనం వచ్చేస్తుంది. చెస్ ఆడేటటువంటి వాళ్ళకి ఎంత బ్రెయిన్ ఉంటుందో అలా వస్తుంది. నెక్స్ట్ ఇది బియ్యం పిండితోనే ఎందుకు వేయమన్నారంటే క్రిమికీటకాదులన్నీ ఉంటాయి, అవన్నీ కూడా ఏరుకొని తింటాయి చీమలు గీమలు. అవి మనకి చాలా సిల్లీగా అనిపిస్తాయి, ఏంటి మనం వేసే ముగ్గు కింద చీమలా అని. నిజంగానే చీమ పొట్ట ఇంతే ఉంటుంది, దానికి ఆ రోజు కడుపు నిండుద్ది. భూతదయ, అది మనల్ని ఆశీర్వదిస్తుంది. ఇది ఒకటి మెయిన్ రీజన్.
పూజ చేసేటప్పుడు మనం కొంచెం నియమాలు పాటిస్తాం కదా గురుగారు, అలాగే ముగ్గు వేసేటప్పుడు కూడా ఏదైనా నియమాలు పాటించాలి?
తప్పకుండా పాటించాలి. ఎందుకనంటే గోమయంతో మామూలుగా ముగ్గులు వేయాలి. పోనే ఆవుమయం దొరకలేదనుకోండి, చక్కగా పచ్చదనం అంటే బుధుడు అక్కడ వస్తాడనమాట. ఆవు పేడ, గేదె పేడతో కూడా వేసేవారు పల్లెటూరులో. గేదె పేడ వేస్తే అక్కడంతా పచ్చదనం. పచ్చదనం అంటే బుధుడు, బుధుడు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, బుద్ధి బలం, స్పీడ్, ఇవన్నీ కూడా వస్తుంది అనమాట. అందుకోసమే మనము పచ్చ వేయమన్నారు. అక్కడ వేసిన తర్వాత ఒక్కొక్క కలరు 9 రకాల నవగ్రహాలకు ఉన్న కలర్స్ అక్కడ పెట్టమన్నారు. అంటే నవగ్రహాలను అక్కడ మనకు తెలియకుండానే మన వేవ్లెంత్ నవగ్రహాల వేవ్లెంత్ కలుపుతున్నాం అనమాట. ఇదంతా ఆస్ట్రాలజికల్గా నవగ్రహ దోషాలు పోతాయి. ఇప్పుడు లక్షల లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేయించుకుంటున్నారు అందరి చేత రెమెడీస్ అని. తర్వాత నువ్వు ఎవరినైనా తీసుకో, యావరేజ్గా అందరూ 0.0001% వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా ఏమండి మేము దొబ్బేశారండి, వాళ్ళు పూజలు చేసి పంతులు గారు దొబ్బేశారని అందరూ తిట్టడమే తప్ప 2 లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నారు అని అంటారు కదా. ఈ 2 లక్షలు ఖర్చు అక్కర్లేదు, ఈ ముగ్గులు వేసుకుంటే చాలు. ఈ ముగ్గులు వేసుకుంటే మనకి హెల్త్ బాగుంటుంది, వెల్త్ బాగుంటుంది, లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది, కంజీనియల్ వాతావరణం వస్తుంది, అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక స్కూల్లో కుర్రాడిని జాయిన్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాము, డ్రెస్ వేస్తాము, టై ప్యాంటు వేసి స్కూల్కి తీసుకెళ్తాం. అక్కడ బెంచీలు ఉంటాయి, బ్లాక్ బోర్డ్ ఉంటుంది, పుస్తకాలు ఉంటాయి, టీచర్ ఉంటుంది, బెత్తం ఉంటుంది. అప్పుడే వాడు స్కూల్ అని నమ్ముతాడు. అలాగే హాస్పిటల్ పెట్టినప్పుడు స్టెథోస్కోప్ ఉండాలా, ఈ యొక్క బెడ్ ఉండాలా, అప్పుడే మనం హాస్పిటల్ అని నమ్ముతాం. సో ఏ వాతావరణానికి ఆ వాతావరణం తగ్గట్టుగా మనం క్రియేట్ చేయాలి. కాబట్టి ఈ యొక్క వాతావరణం వల్ల ఏమవుతుందంటే మనకి చక్కగా కంజీనియల్గా ఆ లక్ష్మీ శక్తిని మనం ఆకర్షిస్తాం. అష్టైశ్వర్యాలు, బియ్యం పిండి అంటే ధాన్యలక్ష్మి. అలాగే ఒడ్డులతో కూడా వేస్తాం మనం. నవధాన్యాలు ఎందుకు వేస్తామంటే ముగ్గులు వేసి దాని మీద ఆవు పేడ వేయడమే కాకుండా గొబ్బిళ్ళ కూడా పెడతాం. ఆ లక్ష్మీదేవికి గొబ్బిళ్ళు పెడతాం ఆవు పేడతో, దాని మీద పువ్వులు పెడతాము, పసుపు కుంకుమ వేయము, దాని మీద రంగులు వేస్తాము వాటి ప్రతిరూపాలుగా. తొక్కని చోట పసుపు కుంకుమ వేయాలా, కాలుతో తొక్కే చోట వేయకూడదు. ఇక మిగతా అన్నీ కూడా మనం ఈ గొబ్బెమ్మలు ఇవన్నీ కూడా సంక్రాంతిలో పెడతాం. ఖచ్చితంగా మాత్రము ఆఖరి రోజున మాత్రము సంక్రాంతి రోజున మనము రథాలు ముందే పల్లెటూరుల్లో, మాది రాజమండ్రి కాబట్టి East Godavari and West Godavari districts ఏ పల్లెటూరు నువ్వు తీసుకున్నా ముగ్గులు బ్రహ్మాండంగా వేసేసేవారు మా చిన్నప్పుడు. రథం ముగ్గేస్తారు భోగి రోజున మొదలెట్టేసి లాస్ట్ రోజున మనం రథం ముగ్గేస్తాం. అది దొంగోడు వెళ్ళాడని ఆ తోకని తీసుకెళ్ళి ఎక్కడో కనెక్ట్ చేస్తారు ముగ్గుని. అంటే ఈ రథం ముగ్గు ఎందుకు వేస్తామంటే కృష్ణార్జునులు ఎత్ర పార్థో ధనుర్ధరః, ఎవరైతే ఎత్ర కృష్ణుడు ఎక్కడుంటాడో అర్జునుడు ఎక్కడుంటాడో అక్కడ తత్ర విజయతే అన్నాడు. అంటే మహా విజయలక్ష్మి అక్కడ ఉంటుంది. కాబట్టి కృష్ణార్జునులు ఉండే రథం చాలా దివ్యరథం, అది దివ్యరథాన్ని అక్కడ వేస్తాం. అలాగే మెయిన్గా మకర సంక్రాంతి రోజున రథం ఎందుకు వేస్తామంటే కృష్ణార్జునులు అనేది పక్కన పెడితే సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు. మకర సంక్రమణం ఏడు గుర్రాలతో రథం మీద నడుస్తాడు కాబట్టి రథం ముగ్గు అందుకేస్తారు. అంటే ఈ నెలంతా కూడా సూర్యనారాయణుడు నార్థన్ హెమిస్ఫియర్లోకి ఉత్తరాయణంలోకి వస్తాడు, అంతవరకు సదరన్ హెమిస్ఫియర్లో ఉంటాడు. కాబట్టి ఈ ఉత్తర దిక్కుగా ఉండేటటువంటి ప్రయాణం చేస్తాడు కాబట్టి దానికి ప్రతిబింబంగా సూర్యుడిని గుర్తుంచుకోవడం కోసం సూర్యరథం వేస్తాం. అంటే మనకు తెలియకుండానే సౌరోపాసన చేస్తున్నాం, మన మైండ్ సూర్యుడి మీదకి వెళ్ళిపోతుంది. దానివల్ల సూర్యుడి వల్ల ఆరోగ్యం వస్తుంది, నవగ్రహ దోషాలు పోతాయి. కాబట్టి ఈ విధంగా అనేకమైనటువంటి ఆస్ట్రాలజికల్ రహస్యాలు, పౌరాణిక ఆధ్యాత్మిక రహస్యాలు, శాస్త్ర రహస్యాలు ఇందులో ఉన్నాయి. బియ్యం పిండి ఇవన్నీ వేయడం వల్ల భూతదయ, తర్వాత ఈ బ్లీచింగ్ పౌడర్ ఇవన్నీ కూడా ప్లేగ్ వ్యాధులకు పోవడం కోసం మున్సిపాలిటీ వాళ్ళు వేస్తారు చూడు, కలరా వస్తుందని బయట, అది కూడా ముగ్గే, బ్లీచింగ్ ముగ్గు అంటారు దాన్ని. అలాగే పూర్వం గ్రామం అంతా కూడా మలేరియా మసూచి వచ్చినప్పుడు ముగ్గు తీసుకెళ్ళి వేస్తారు. ఆ ముగ్గులో కొంచెం మెడిసినల్ వాల్యూస్, కలరా ఉండల పౌడర్లు ఇలాంటివి కలుపుతారు. వాటి వల్ల ఏంటంటే ప్లేగ్ వ్యాధుల్ని, అలాంటి అంటు వ్యాధుల్ని అరికట్టడం కోసం ఈ ముగ్గులు అనేటటువంటివి చెప్పబడ్డాయి. కాబట్టి గ్రామ దేవతల గుళ్ళ దగ్గర మీకు అన్ని చోట్ల వేస్తారు. అసలు ముగ్గు లేని ఊరు కానీ ముగ్గు లేని ఇల్లు కానీ ఉంటే దరిద్రం పట్టుకుంటుంది. దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అవి స్వయంగా వేయకుండా సిటీ కల్చర్ వచ్చిన తర్వాత, అపార్ట్మెంటల్ కల్చర్ వచ్చిన తర్వాత అందరూ కూడా స్టిక్కర్లు వేసేస్తున్నారు ముగ్గులు వేయడం కుదరక, ఎందుకంటే సిమెంట్ కాబట్టి. కానీ ఈ టైల్స్ మీద వీటి మీద మరి ఏం చేస్తాం, వాళ్ళు వేసుకుంటే మంచిది. ఎందుకంటే ఏ జిమ్లకి వెళ్ళిన అవసరం లేదు, ఆరోగ్యం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది, నెగిటివిటీ పోతుంది, ప్రతికూలమైనటువంటి ఆలోచనలు తగ్గిపోతాయి. ఈ ముగ్గులు వేయడం వల్ల ప్రతికూలమైనటువంటి ఆలోచనలు తగ్గిపోతాయి అన్నమాట. దాని కాన్సన్ట్రేషన్, అర్జునుడు ఏ విధంగా అయితే చేప కన్ను మాత్రమే కనబడేది ఆయనకి, మిగతాది ఏది కనబడేది కాదు ఎవరికి కూడా.
మిగతా అందరికీ అన్ని చేప గేప అంతా కనబడుతుంది. చెట్టు మీద పక్షిని చూపిస్తే మనందరికీ పక్షి కనబడుతుంది, అర్జునుడికి మాత్రం కన్ను గుడ్డు మాత్రమే కనబడుతుంది, ఈవెన్ కర్ణుడికి కూడా కనబడదు. అంత ఏకాగ్రత ఉండాలి అని చెప్పడం కోసం ఈ ముగ్గుని అనే సిస్టమ్ని పెట్టారనమాట. కాబట్టి శ్రీ నరనారాయణులిద్దరూ కూడా మనం స్మరించుకోవడానికి నరనారాయణులైనటువంటి కృష్ణార్జునులు మన ఇంట ఉంటే ఆంజనేయ స్వామి మన దగ్గర ఉన్నట్టే, విజయలక్ష్మి మన దగ్గర ఉన్నట్టే. అందుకోసం రథం ముగ్గు వేస్తాం అనమాట. అలాగే సూర్యనారాయణమూర్తి మన దగ్గర ఉన్నట్టే. సో ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్ లాగా ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. ఎప్పుడైతే సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షంగా మనకు ఉన్నాడో ఆ రోజున ఖచ్చితంగా మనకి ఈ యొక్క స్వామివారు మనకి ఆరోగ్యం ఉన్నట్టే. అలాగే చిక్కుడు ఆకులతో రథం కట్టి ఆ రథాన్ని లాగుతాం, అక్కడే ముగ్గుల్లో వేస్తాం. అంటే ఈ ప్రక్రియలు తెల్ల జిల్లేడు పువ్వులను కూడా గొబ్బెమ్మల్లో వేస్తాం. కాబట్టి ఇవన్నీ ఎందుకు వేశారు అంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్నింటిని కూడా తీసుకొచ్చి వేస్తారు. హెర్బల్ ప్లాంట్స్, హెర్బ్స్ నుంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి హెర్బ్స్ నుంచి తీసుకొస్తారు. సో ఇలా మనకి అనేకమైనటువంటివన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ పిల్లల్ని అందరినీ కూడా మనం ముగ్గులు వేయండిరా ఆడపిల్లలు అంటే వీళ్ళు వెళ్ళి ముగ్గుల్లోకి పడిపోతున్నారు. ఏదో బయట వాళ్ళు వేసే ముగ్గులోకి లాగుతుంటే ఈ అమ్మాయిలు వెళ్ళి ముగ్గులోకి పడిపోతున్నారు. అలాగే కొంతమంది అమ్మాయిలు ఉంటారు, ఒక 5% అమ్మాయిలు వీళ్ళే ఎదురు ముగ్గులోకి లాగుతారు మగవాళ్ళని. సో అటువంటి జనరేషన్ కూడా వచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా మన క్యారెక్టర్ బిల్డప్ కోసం మనం ఈ ముగ్గులు అనేటటువంటిది, ఈ ఇల్లు చూడగానే, ముగ్గులేసిన ఇల్లు చూడగానే లక్ష్మి, అబ్బా లక్ష్మీప్రదంగా ఉందిరా అంటారు. అదే ముగ్గులు లేకపోతే శ్మశానంలా ఉందిరా, శ్మశానంలా ఉందిరా అంటాం. అంతే, అంత ప్రాధాన్యత ఉంది ముగ్గుల కోసం.
ముగ్గుల విశిష్టత గురించి ఎంతో బాగా వివరించారు. భవిష్యత్ తరాల్లో కూడా మహిళలు